జై సాయిరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. చిన్న కథ చెప్పుకుందామా? క్షమాగుణము మానవునికి ఎలా వస్తుంది? ప్రస్తుత జీవన విధానంలో ఈర్ష్య ద్వేషాలతో నిండిపోయి అసూయలతో జీవనం సాగించవలసి వచ్చిన పరిస్థితి చాలా వరకు ఉంది కలి ప్రభావం వలన. ఈ అసూయ ద్వేషములే మానవునికి అనేక విధములుగా ఆట పట్టిస్తున్నాయి. మనిషిని ఎదగనీయకుండా అవే అనగదొక్కుతూ ఉంటాయి. మానవునికి ప్రేమతో ఏ పని చేసినా తను ఉన్నత స్థితికి వెళ్తాడు. అసూయ ద్వేషాలు పనికిరావు. ఈ అసూయ ద్వేషాలను జయించడం ఎట్లా? శరీరంలోని సర్వేంద్రియాలు ఐకమత్యంతో పనిచేసినప్పుడు క్షమాగుణం అభివృద్ధి అవుతుంది. ఎప్పుడైతే మనకు క్షమించే గుణం ఉంటుందో ప్రతి ఒక్కదాన్ని జయించగలం. అప్పుడు వీటిని సులభంగా జయించవచ్చును. అంటే ఏంటిని? నెగిటివ్ థాట్స్ని. ఈ దీనికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. భస్మాసురుడు ఈశ్వరుని అనుగ్రహం పొంది తన హస్తము సోకినదంతా బూడిద కావాలని వరం కోరుకుంటాడు. అది ఎవరికైనా వర్తిస్తుంది. అది గమనించాలి. చెడు అనేది ఎవరికైనా ఒక్కటే అన్నమాట. అనుకోని పరిస్థితిలో తన చేతిని తన తలమైనే తన తలపైనే తాకి తాకడంతో తను కూడా బూడిదైపోతాడు. అంటే చెడు ఆలోచన ఉంటే ఎవరికైనా అలాగే ఉంటుంది. కనుక క్రోధానికి క్రోధమే ఫలమవుతుంది, అసూయకి అసూయే ఫలమవుతుంది. ఐకమత్యమే దీనికి సరి అయిన ఔషధం. ఒకానొక సమయంలో బుద్ధుడు ఎక్కడికో ప్రయాణం చేస్తూ ఉంటే, అంటే అడవి మార్గంలో ఒక రాక్షసి ఎదురై నేను నిన్ను తినేస్తాను అని అడుగుతుంది. అడిగి ఎందుకు అని అడుగుతాడు బుద్ధుడు. అప్పుడు ఆ రాక్షసి చెప్తుంది, నీవు నీకు ఇన్ని పేరు ప్రఖ్యాతలు రావడం నాకు నచ్చలేదు, నేను దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను, అందుకు నిన్ను చంపి తినేస్తాను అని తనని అడుగుతుంది. అప్పుడు అడుగుతాడు, చెప్తాడు బుద్ధుడు, ఓ అసూయ రాక్షసి, నాకు కూడా నువ్వంటే చాలా ప్రేమ, నేను నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పంగానే ఆ రాక్షసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నిన్ను చంపి తింటాను అని అన్న రాక్షసినైన నన్ను కూడా ప్రేమించగలిగే గొప్ప గుణము మనసు ఉన్న నిన్ను దర్శించుకోవడం నా దర్శించుకోవడం వల్ల నా జన్మ ధన్యమైంది అని ఆ రాక్షసి ఎంతో ప్రేమగా మారి తెల్లని పావురంగా మారి ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోతుంది.
ఆ మాటలతో, అంటే అసూయ మాటలు అనేటివి ఎవ్వరికీ పనికిరావు. ఎంత విశాల హృదయంతో ఉంటే అంత విశాలమైనటువంటి ప్రశాంతత మనలోకి వస్తుంది. ఎప్పుడైతే అది మనలో ఉంటుందో అప్పుడే మనకు ప్రపంచమంతా కూడా ప్రశాంతంగా కనిపిస్తుంది. క్షమను పెంచుకోవాలి అంటే ఇంద్రియాలని ఐకమత్యంగా నడిపేలాగా మనం సాధన చేయాలి. ఎవరిపైన అసూయ పడకూడదు. Thank you Sairam.